చంద్రబాబు నాయుడు మీద అక్రమ కేసుల్లో ఒకటైన ఇన్నర్ రింగ్ రోడ్డు కేసును జగన్ రెడ్డి ప్రభుత్వం అప్పీల్ చేస్తే హైకోర్టు దాని మీద బెయిల్ మీద అది కొట్టివేస్తూ దీంట్లో ఉన్న ముద్దాయిలకందరూ కూడా బెయిల్ ఇచ్చినప్పుడు ఈయన ఎందుకుగాను ఇవ్వకూడదు అని చెప్పి ఒక చెంపపెట్టుగా సుప్రీంకోర్టు చెప్పడము, ఈ ప్రభుత్వాన్ని సిగ్గు శరం ఉంటే ఇప్పటికే రాజీనామా చేస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి ప్రజా డబ్బు దుర్వినియోగం చేస్తూ ప్రతి కేసు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన దాని మీద అప్పీలు పోవడము, అక్కడ చెంపపెట్టు పెట్టడము జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకు కూడా అర్థమైంది, ఈ ప్రభుత్వం ప్రజా డబ్బు దుర్వినియోగం చేస్తూ ఉంది, ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెడుతుంది. ముఖ్యంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టి దాదాపు 53 రోజులు అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలకు అందరూ కూడా తెలిసింది. ప్రభుత్వ వైఫల్యాలను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనే నినాదంతో దాదాపు రాష్ట్రమంతా కూడా తిరుగుతూ ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఆయన ఎన్నో చెప్పాడు. గతంలో మేము అన్నా క్యాంటీన్ పెట్టాం, అదేవిధంగా చంద్రన్న బీమా పెట్టాం, అదేవిధంగా ఫారెన్ చదువులకు పంపించాం. కానీ ఈ దుర్మార్గుడు అవన్నీ కూడా తీసేయడం జరిగింది. దాదాపు 100 పథకాలను రద్దు చేశాడు. కాపులకైతే అదనం నేను 5,000 10,000 ఇస్తాను, 10 లక్షలు 10 కోట్లు ఇస్తాను అన్నాడు. ఈ దినం ఒక రూపాయిలే. ఈ దినం అందరికీ ఇచ్చినట్లే బీసీలకు కాపులకు అందరికీ కూడా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు రా కదిలిరా సభల్లో క్లుప్తంగా ప్రజలకు తెలియజేస్తున్నాడు. టీడీపీ కూడా మేము 6 హామీలు ఇవ్వడం జరిగింది. మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం కూడా కల్పిస్తామని చెప్పాం. నిరుద్యోగులకు వాళ్ళకు కూడా నెలకు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మహిళలైతే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది కూడా 1,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని, గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం 3 ఫ్రీగా ఇస్తామని, ఈ విధంగా ఎన్నో హామీలు మేము ఇచ్చాం. 6 హామీలు కూడా తప్పకుండా మా నాయకుడు అయితేనేమి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అందరం కలిసి దాన్ని నెరవేరుస్తాం. ఇంకా జనసేన వాళ్ళు కూడా ఒక 4 హామీలు తయారు చేశారు. అవి కూడా త్వరలో 2 కూడా కలిపి మేము ప్రజల్లోకి పోతామని చెప్పి కూడా తెలియజేశాం. అదేవిధంగా ఈ దినం వైసీపీలో చూస్తున్నాం. గతంలో ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు చూసాం, కానీ వైసీపీలో ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది కూడా ఎస్సీలు మాత్రమే, బీసీలు మాత్రమే, ఓసీలు జోలికి పోవడం లే. ఈ దినం ఆ వాళ్ళ పార్టీలో ఉండే నాయకులే రాజీనామాలు చేసి బయటకు వస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలు బై బై చెప్పే రోజులు దగ్గర వచ్చాయి. జగన్మోహన్ రెడ్డిగా ఎంచుకో రోజులే. నీకు నీ పరివారానికి తప్పకుండా ఇంటికి పంపిస్తారు. ఎందుకంటే నువ్వు కొంతమందిని నలుగురిని మాత్రం పెట్టుకున్నావు. సుబ్బారెడ్డి అనే వ్యక్తి మీ చిన్నాయన, ఆయన తిరుపతి దేవస్థానం అపవిత్రం చేసి వచ్చిన వ్యక్తి. ఆయన రాజ్యసభ ఇయ్యాలను ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఆయన ఒకడు. అదేవిధంగా మొదటి నుంచి కూడా ఎంపీ, రాజ్యసభ ఎంపీ ఆయన కూడా ఏ విధంగా ప్రజలు దోచుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు. ఇటువంటి వాళ్ళు దొంగలు నీకు అడ్వైజర్లుగా ఉన్నారు. నీకు చెంచాలు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలించుంటే కాదు అది. మాకు ప్రజలందరూ కూడా ఈ దినం 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా తెలుగుదేశం రావాలి, తెలుగుదేశం వస్తుంది అని చెప్పి నినాదంతో ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు ఈ న్యాయస్థానాలు ఇచ్చిన దాంట్లకు తల ఒగ్గి నువ్వు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.